Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీ minapappu curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కొత్తిమీర, నాలుగు చిల్లీస్, చిన్న ఆనియన్, కరివేపాకు, one spoon oil, half spoon ధనియా పౌడర్, వన్ కప్ మినపప్పు, హాఫ్ స్పూన్ సాల్ట్, ఆవాలు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై బౌల్ పెట్టుకొని మినపప్పును యాడ్ చేసుకుందాం. అది దోరగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పప్పు జిగురు జిగురు రాకుండా మంచిగా అవుతుంది. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాం. అందులో ఆవాలను యాడ్ చేసి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసుకుందాం. అది మంచిగా ఫ్రై అయ్యాక పసుపును యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కున్న మినపప్పును యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కందిపప్పు, పెసరపప్పు ఇలాంటి పప్పులు కాకుండా ఇలా మినపప్పును కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, కారం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అందులో ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పప్పు. ఇప్పుడు ప్లేట్ని క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
ఇది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ధనియా పౌడర్, కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ప్లేట్ని క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే, మన ఎంతో టేస్టీ అండ్ హెల్దీ minapappu curry ready. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.